ఆషాఢ మాస శుద్ధ ఏకాదశి విశిష్ఠమైన పండగ తొలి ఏకాదశి, తొలి ఏకాదశి. ఆషాఢ మాస శుద్ధ ఏకాదశి విశిష్ఠమైన పండగ తొలి ఏకాదశి, తొలి ఏకాదశి. ఏకాదశి వ్రతము ఆచరించిన వారు, ఏకాదశి వ్రతము ఆచరించిన వారు విష్ణుమూర్తి ఆశీస్సులను పొందెదరు, విష్ణుమూర్తి ఆశీస్సులను పొందెదరు. ఆషాఢ మాస శుద్ధ ఏకాదశి విశిష్ఠమైన పండగ తొలి ఏకాదశి, తొలి ఏకాదశి. పాలకడలిలోన శేష తల్పము పైన విష్ణుమూర్తి నిద్రలోకి వెళ్ళిన రోజు. పాలకడలిలోన శేష తల్పము పైన విష్ణుమూర్తి నిద్రలోకి వెళ్ళిన రోజు. శయన ఏకాదశి అందరూ చతుర్మాస ఆరంభం ఈ రోజునే. కనుకనే శయన ఏకాదశి అందరూ చతుర్మాస ఆరంభం ఈ రోజునే. ఆషాఢ మాస శుద్ధ ఏకాదశి విశిష్ఠమైన పండగ తొలి ఏకాదశి, తొలి ఏకాదశి. తొలి ఏకాదశి రోజున విష్ణుమూర్తిని పూజించి అర్చించుట మహాభాగ్యము. తొలి ఏకాదశి రోజున విష్ణుమూర్తిని పూజించి అర్చించుట మహాభాగ్యము. విష్ణు సహస్రనామ పారాయణము, విష్ణు సహస్రనామ పారాయణము చేసినంతనే కలుగు సర్వశుభములు. ఆషాఢ మాస శుద్ధ ఏకాదశి విశిష్ఠమైన పండగ తొలి ఏకాదశి, తొలి ఏకాదశి. భక్తితో పూజ చేసి ఉపవాసము చేసి భజనలతో జాగరణ చేసిన మేలు. భక్తితో పూజ చేసి ఉపవాసము ఉపవాసము చేసి భజనలతో జాగరణ చేసిన చాలు. ఏకాదశి వ్రతమును ఆచరించిన, ఏకాదశి వ్రతమును ఆచరించిన భూదానం చేసినంత పుణ్యము కలుగు. ఏకాదశి వ్రతమును ఆచరించిన భూదానం చేసినంత పుణ్యము కలుగు. ఆషాఢ మాస శుద్ధ ఏకాదశి విశిష్టమైన పండగ తొలి ఏకాదశి, తొలి ఏకాదశి. ఈ రోజున శ్రీహరిని స్మరించిన అష్టైశ్వర్యాలను ప్రసాదించును. ఈ రోజున శ్రీహరిని స్మరించిన అష్టైశ్వర్యాలను ప్రసాదించును. నిష్ఠగా ఏకాదశి వ్రతము చేసిన, నిష్ఠగా ఏకాదశి వ్రతము చేసిన పొందేరు మోక్ష మార్గాన్ని భక్తులు. నిష్ఠగా ఏకాదశి వ్రతము చేసిన పొందేరు మోక్ష మార్గాన్ని భక్తులు. ఆషాఢ మాస శుద్ధ ఏకాదశి విశిష్టమైన పండగ తొలి ఏకాదశి, తొలి ఏకాదశి. ఏకాదశి వ్రతము ఆచరించిన వారు విష్ణుమూర్తి ఆశీస్సులను పొందెదరు. ఆషాఢ మాస శుద్ధ ఏకాదశి విశిష్టమైన పండగ తొలి ఏకాదశి, తొలి ఏకాదశి, తొలి ఏకాదశి.